అందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్లో మన జిల్లా, నగరం, మన స్టేటు అందరూ పాల్గొనబడింది. మన జిల్లా అధ్యక్షులు బోరగర్ భూమయ్య గారు, నగరం అధ్యక్షులు మన బీజేపీ గంగాధర్ గారు, రాష్ట్ర మాజీ ఉపాధ్యక్షులు సాయిరమణ గారు, రాష్ట్ర నాయకులు గడ్డం శ్రీనివాస్ గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీనివాస్ గారు. ఇట్టి ప్రెస్ మీట్కు మేము అందరూ హాజరు కావడానికి కారణము, రాష్ట్ర వంజరి సంఘం నా ప్రెసిడెంట్ సెక్రటరీ ఆదేశాల మేరకు ఈరోజు ప్రెస్ మీట్ చేయడానికి కారణం ఏంటంటే, ప్రతి సంవత్సరం ఆగస్టు 15వ తారీఖు మెరిట్ విద్యార్థులకు వాళ్ళకు పురస్కారాలు ఇవ్వబడుతున్నది. ఇట్టి పురస్కారాలు ప్రతి సంవత్సరం ఆగస్టు 15న తార్నాక సంఘంలో ఇవ్వబడుతున్నది. పేద విద్యార్థినులకు మాత్రమే. ఎవరికైనా ఈ అప్లికేషన్ తీసుకోవాలంటే సుభాష్ నగర్ ఆఫీస్లో ఇవ్వబడుతున్నది. ఇట్టి కార్యక్రమము 15 ఆగస్టు తార్నాకలో జరుగుతున్నది. అర్హులైన వారు రాష్ట్ర వంజరి సంఘంలో తార్నాకలో ఇవ్వబడుతున్నది. అర్హులైన వారు వాళ్ళ వాళ్ళ విద్యార్థులు వాళ్ళ అప్లికేషన్స్ ఇవ్వాలని మా తరచు కోరుకుంటున్నాము. ఇట్టి అవకాశము ప్రతి విద్యార్థినులు ఎవరైతే మంచి మెరిట్లో మార్కులు సాధించి మంచి పొందిన వారికే ఇది ఇవ్వగలుగుతున్నాము. ఇచ్చిన తర్వాత దీనికి అర్హులైన వారికి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తాము. ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత రాష్ట్ర తార్నాక సంఘంలో తీసుకోగలరు. ఈ అప్లికేషన్స్ జిల్లా అధ్యక్షులు భూమన్న గారికన్నా, మన నగర అధ్యక్షులు గంగాధర్ గారికన్నా, మా రాష్ట్ర నాయకులైన మాకైనా ఇచ్చినా కూడా ఇక్కడికి తీసుకోగలుగుతాము. సుభాష్ నగర్లో ఎస్బీఐ ముందు మా ఆఫీస్ లోపల ఇక్కడ అప్లికేషన్స్ ఈ రోజు నుంచి ఇవ్వడము స్టార్ట్ చేశాము. ఎవరైనా వచ్చి ఇక్కడ కులస్తులు విద్యార్థినులు తీసుకోగలుగుతారు. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాము. అదేవిధంగా ఈరోజు కూడా అందరికీ తెలియజేయడానికి ఈ కార్యక్రమం పెట్టినాము.
అందరికీ నమస్కారం కుల సోదరులందరికీ. ఈరోజు రాష్ట్ర వంజరి సంఘం ఆధ్వర్యంలో మరి పుస్తకాల పంపిణీ జిల్లాలోని అన్ని గ్రామాలలో కూడా పంపిణీ చేయాలని వారి ఆదేశాల మేరకు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి ప్రతి సంవత్సరము పేద విద్యార్థులకు నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి గ్రామ గ్రామాన కూడా ఉచితంగా పుస్తకాల పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా జిల్లా సంఘం ఆధ్వర్యంలో కూడా మెరిట్ స్టూడెంట్స్కు ప్రతిభా పురస్కారాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా మనం చేయడము. మరి విద్యార్థులకు ఒక సూచన, మీరు మంచిగా చదువుకొని ప్రతిభావంతులై మంచిగా చేసుకోవాలి. పేద విద్యార్థులకు కూడా స్కాలర్షిప్లు, నోట్బుక్లు కూడా పంపిణీ చేయడం రాష్ట్ర సంఘము మరి చేయూతనిస్తున్నది. వారికి ప్రత్యేకంగా జిల్లా వంజరి సంఘం నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. నమస్తే.
రాష్ట్ర వంజరి సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో పాల్గొన్న నగరాధ్యక్షులు గంగాధర్ గారికి, మా జిల్లా అధ్యక్షులు భూమన్న గారికి, గడ్డం శ్రీని గారికి, మాస్టర్ శ్రీనివాస్ గారికి తెలియజేయగా జిల్లా వంజరి సోదరి సోదరుమణులకు రాష్ట్ర సంఘం నిర్వహిస్తున్నటువంటి మెరిట్ విద్యార్థులకు 80% మార్కులు వచ్చిన మెరిట్ విద్యార్థులకు జూలై 30, 31 లోపన వాళ్ళు అప్లికేషన్లు పెట్టుకుంటే వారికి 15 ఆగస్టు రోజు హైదరాబాద్ సంఘంలో వారికి చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నా వంజరి సోదరి సోదరుమణులకు తెలియజేస్తున్నాం.
రాష్ట్ర వంజరి సంఘం ఆధ్వర్యంలో జరిగేటటువంటి పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి print media and electronic media సోదరులకు నా యొక్క నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఏదైతే రాష్ట్ర సంఘం గత సంవత్సరం నుండి పేద విద్యార్థిని విద్యార్థులకు ప్రతి సంవత్సరం మేము మెరిట్ విద్యార్థులకు ఆర్థిక పారితోషికాన్ని ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉంది. అదేవిధంగా మా జిల్లాకు సంబంధించి కూడా రాష్ట్ర సంఘానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మా కార్యవర్గ సభ్యులు మరి ప్రతి సంవత్సరము ఇదే రీతిన ఇక్కడ ఉన్నటువంటి మెరిట్ విద్యార్థులతో దరఖాస్తులు తీసుకొని మరి దాంట్లో ఉత్తీర్ణులైనటువంటి అధిక ఉత్తీర్ణత సాధించినటువంటి విద్యార్థులకు మరి పారితోషికాన్ని అందించడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం అదే విధంగా జూలై 31 తారీఖున అప్లికేషన్స్ ఇక్కడ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వారి చేతిలో అందుబాటులో ఉంటాయి. మరి అదేవిధంగా నగరంలో ఉన్నటువంటి నగర వంజరి సంఘం ఆధ్వర్యంలో కూడా అందుబాటులో ఉంటాయి. మళ్ళా జిల్లా సంఘం అధ్యక్షులు కూడా ఇక్కడే ఉంటారు కాబట్టి వారి దగ్గర కూడా అందుబాటులో ఉంటాయి. మీరు ఇచ్చేటటువంటి అప్లికేషన్స్ 3 ప్రాంతాల్లో ఎక్కడైనా మీరు అందజేస్తే అది రాష్ట్ర సంఘానికి మేము అందజేయడం జరుగుతుంది. దాంట్లో ఉత్తీర్ణులైనటువంటి విద్యార్థినులకు మరి జూలై 31 వరకు ఈ అవకాశాన్ని మనకు రాష్ట్ర వంజరి సంఘం కల్పించడం జరిగింది. మరి దాన్ని మనం వినియోగించవలసిందిగా మరి మన కుల సోదరీమణులకు మరి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఇదే విధంగా ఏదైతే రాష్ట్ర వంజరి సంఘం 15 ఆగస్టు రోజు అక్కడ జరిగేటటువంటి కార్యక్రమంలో ఈ ఏదైతే మెరిట్ విద్యార్థులకు వారు ఇచ్చేటటువంటి ఆర్థిక పారితోషికం కావచ్చు, వారికి సన్మానించేటటువంటి కార్యక్రమం అక్కడ జరుగుతుంది. కాబట్టి ఆ విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి కార్యవర్గ సభ్యులు మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నగర వంజరి సంఘం తరపున నేను తెలియజేసుకుంటున్నాను.